Hello people, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే usirikaya pachadi. ఇంకా లేట్ చేయకుండా usirikaya pachadi తయారీ విధానం చూసేద్దాం. పచ్చడి కోసం కావలసిన పదార్థాలు: ఉసిరికాయలు, కారం, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఉప్పు, అలాగే 5 వెల్లుల్లి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసి దోరగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో లేదంటే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉసిరికాయలను మంచిగా వాష్ చేసుకొని తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి. తడి ఉన్నట్లయితే usirikaya pachadi ఎక్కువ రోజులు నిలవ ఉండదు, అందుకనే తడి లేకుండా తుడిచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని ఈ ఉసిరికాయలకి అక్కడక్కడ ఘాట్లు పెట్టండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా అయితే ఆయిల్లో ఈజీగా ఫ్రై అయిపోతాయి ఉసిరికాయలు. ఇప్పుడు ఉసిరికాయలను వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక అందులో ఉసిరికాయలను వేసి వేయించుకోవాలి. ఉసిరికాయలను అప్పుడప్పుడు కలుపుతూ వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఉసిరికాయలు వీడియోలో కనిపిస్తున్న విధంగా గోల్డ్ కలర్ వచ్చాక తీసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిగతా ఉసిరికాయలను కూడా అందులో వేసి వేయించుకోండి. ఈలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలని పౌడర్ లాగా చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ లాగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. వెల్లుల్లిని పొట్టు తీసి మిక్సీలో వేసి పక్కన పెట్టేయండి. ఈలోపు మన ఉసిరికాయలు కూడా మళ్ళీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. వీటన్నింటినీ తీసుకొని గిన్నెలో వేసుకోవాలి.
ఈ ఉసిరికాయ పచ్చడిలో ముందుగా మనం దంచి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాల పౌడర్ ఉంది కదా, అది వేసి ఉసిరికాయలకి పట్టే విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోండి. ఇలా ఉసిరికాయలకి ఆవపొడి మొత్తం పట్టించాక ఇప్పుడు మన రుచికి సరిపడే విధంగా కారం వేసుకోండి. మీరు ఏ క్వాంటిటీలో పచ్చడి పెడుతున్నారో దానికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే చాలా తక్కువగా పెడుతున్నాను. అలాగే ఉప్పు కూడా వేసి ఉసిరికాయలన్నింటికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఉసిరికాయలకు పట్టించాక మనం ముందుగా ఉసిరికాయలను వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అది వేసి మొత్తం కలుపుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది పచ్చడిలో, ఎందుకంటే మరుసటి రోజు వరకు ఉసిరికాయలు పచ్చడిని మొత్తం పీల్చేసుకుంటాయి ఆయిల్ని. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఉసిరికాయ పచ్చడిలో మీరు కావాలంటే నిమ్మరసం పిండుకోవచ్చు, లేదంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. తాలింపు ఆయిల్ మనము వేడిగా ఉన్నప్పుడే ఉసిరికాయ పచ్చడిలో వేసామంటే పచ్చడి నల్లగా అయిపోతుంది. అందుకే చల్లారాక పచ్చడిలో వేసుకొని కలుపుకోవడమే. ఇంతే అండి, ఉసిరికాయ పచ్చడి రెడీ. మీకు నచ్చిందా? ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. ఈ ఉసిరికాయ పచ్చడిలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి ఫుడ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.